జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. సూర్యభగవానుడు ధనురాశిలో ప్రవేశించినటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో దివ్యమైన వ్రతంగా చెప్పబడుతుంది శ్రీవ్రతం. ఈ శ్రీవ్రతాన్నే ద్రవిడ భాషలో తిరుప్పావై అంటారు. తిరు అంటే శ్రీ, శుభంకరమైనది, మంగళకరమైనది అనే భావం దీనికి అర్థం. ఇక పావై అంటే వ్రతము, అందుకు తిరుప్పావై అంటే శుభంకరమైన మంగళప్రదమైనటువంటి వ్రతం. అలాంటి మంగళప్రదమైన వ్రతాన్ని ఆచరించి ఆ వ్రతదీక్షలో భాగంగా రోజుకొక్క పాశురం చొప్పున కీర్తించినటువంటి మహాత్మురాలు సాక్షాత్ భూదేవి యొక్క అవతారమైనటువంటి జగదంబ, విష్ణుభక్తికి సాకార స్వరూపము తల్లి గోదాదేవి ఆండాళ్లమ్మ. ఆ తల్లి అనుగ్రహించిన పాశురాలు సంప్రదాయ సిద్ధంగా పారాయణ చేయడం ఉన్నది. ఇది సూర్యమాస సందర్భంగా ధనుర్మాసం అన్నప్పటికీ మార్గశీర్షమాసము అని ప్రసిద్ధి దీనికి. అందుకే దీని ప్రారంభంలోనే మార్గశీర్షమాస ప్రస్తావనతోనే పాశురం మొదలవుతున్నది. అమ్మ గోదాదేవి ప్రతిరోజు ప్రాతకాలంలో ఆ విల్లిపుత్తూరు దగ్గర ఉన్నటువంటి కావేరీ నదిలో స్నానం చేసి నారాయణ్ణి సేవించుకున్నది అని మనకి చరిత్ర చెప్తున్నది. ఆ సేవించుకున్న సందర్భంలో చెప్పినటువంటివే ఈ దివ్య కీర్తనలు. అసలు ఈ వ్రతాన్ని ఈ తల్లి స్వీకరించడానికి కారణం భాగవతంలో చెప్పబడినటువంటి గోపికలు చేసిన కాత్యాయని వ్రతం. గోపికలు కూడా ఇదే మాసంలో ఈ హేమంత ఋతువులోనే కాత్యాయని వ్రతాన్ని చేపట్టారు. తద్వారా వారు కోరుకున్నది శ్రీకృష్ణ పరమాత్మ తమకు పతి కావాలి అనేటువంటి ఉద్దేశంతో వారి వ్రతాన్ని చేశారు. సరిగ్గా నెల రోజుల పాటు కృష్ణ పరమాత్మ వారిని అనుగ్రహించాడు. కానీ కృష్ణుడు కావాలి అనుకుంటే ఈ వ్రతం గోపికలు చేశారు గనక ఆ గోపీతత్వాన్ని నేను కూడా అన్వయించుకుని ఆ గోపీతత్వంతో తాదాత్మ్యం చెంది ఆ కృష్ణ పరమాత్మని చేపట్టాలి అని నిర్ణయించుకుంది అమ్మ గోదాదేవి. ఆ విధంగా ఆ తల్లి నిర్ణయించుకుని ఆ గోపీతత్వ భావనతో మమైకమై ఈ దివ్యమైన వ్రతాన్ని చేసినది. అమ్మ పేరు కోదై అని తమిళ భాషలో చెప్పబడుతున్నది. అది గోదాగా వ్యవహరింపబడుతున్నది. కోదై అంటే మాల అని అర్థం. వారి తండ్రి గారు ఆ విల్లిపుత్తూరులో పెరియాళ్వారని ప్రసిద్ధి. పెరియాళ్వారికి భట్టనాథులు అని పేరు కూడా ఉన్నది. వారికి తులసి వనంలో దొరికింది ఈ తల్లి, అయోనిజ అయినటువంటి తల్లి. ఆమె బాల్యం నుంచి కృష్ణభక్తి కలిగి ఉన్నటువంటి కారణజన్మురాలు, మహాభక్తులైన పెరియాళ్వారికే దొరికినది. తద్వారా ఆయన కూడా తరించిపోయాడు. అక్కడ ఈ తల్లి ఈ వ్రతాన్ని చేపట్టిన విధానంలో స్వామివారి కోసం ఉంచినటువంటి దివ్యమైన కుసుమమాలని ముందు తాను ధరించి నీడ చూసుకుని చక్కగా ఉంది అనిపించాక అప్పుడు స్వామివారికి సమర్పించేదట. అలా తాను ధరించిన మాలను స్వామివారికి ఇవ్వడం చేత ఈమెకు సూడు కొడుతాళ్ అని పేరున్నది. అంటే తాల్చి ఇచ్చిన అమ్మ అని పేరు. అలాగే పాడి కొడుతాళ్ అని పేరు కూడా ఉన్నది. అంటే పాడి ఇచ్చిన అమ్మ. రెండు, తాను ధరించిన మాలని స్వామికి సమర్పించుకున్నది.
తాను పాడిన పాటల మాలని స్వామికి సమర్పించి ఆ ప్రసాదాన్ని మనందరికీ కూడా అనుగ్రహించింది ఆ తల్లి. ఆ ప్రసాద సౌరభాల్ని ఆస్వాదించి హృదయాన్ని విష్ణుమయం చేసుకోవడం అనేది ఈ పాసురాల్లో ఉన్నటువంటి పరమార్థం. మొదటి పాసురం, మార్గళత్తింగల్ మదినిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదిమినో నేరిళయ్యీర్ சீர்மழுகும் ஆயிப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூறுவேல் கொடுந்தொழிலன் నందగోపన్ కుమరన్ ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் కార్మేణి చెంగన్ కదిర్ మదియంపోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై దరువాన్ పారోర్ పుగళప్పడిందు ఏలోరుంబావై. ప్రతి పాసురానికి చివర ఏలోరుంబావై అనేటువంటి మాట వస్తున్నది. ఎంబావై అంటే వ్రతము అని అర్థం. అందరినీ పిలిచి మనం ఈ వ్రతాన్ని సార్థకం చేసుకుందాం, ఇది జగతికి మంగళప్రదము అనేటువంటి భావాన్ని చెప్తున్నారు. మార్గశీర్షమాసం వచ్చినది. అది ఎలా ఉన్నదంటే నిండు చంద్రుడి శోభలతో ఉన్నటువంటి మార్గశీర్షమాసం. అంటే వీరు ప్రాతకాలంలో స్నానానికి వెళుతూ ఉన్నారు కనుక ఆ సమయంలో ఉన్నటువంటి చంద్రశోభను వర్ణిస్తున్నది. అందుకే సంవత్సరానికే బ్రాహ్మీ ముహూర్తం వంటి ఈ పరమపావనమైన మార్గశీర్షమాసంలో నీరాడపోదు వీర్, నీరాడడానికి అంటే స్నానం చేయడానికి సిద్ధపడిన వారందరినీ కూడా అమ్మ ఇక్కడ మేల్కొలుపుతూ పోదిమునో వెళదాన్ రండి అని పిలుస్తున్నది. సాటి గోపికల్ని పిలుస్తున్నది. నేరిల ఈర్ అంటే చక్కని అలంకారములు కలిగినటువంటి ఓ గోపికలారా అని అర్థం. పైగా మీరు ఎటువంటి వారు అంటే షీర్మళుగుం ఆయిప్పాడి చల్వ చిరుమీర్కాళ్ అంటే గొప్ప ఐశ్వర్యము కలిగినటువంటి ఈ వ్రేపల్లెలో ఉన్నటువంటి ఓ గోపికలారా అని దీని యొక్క భావం. అంటే మొత్తం విల్లుపుత్తూరులో తనతో పాటు స్నానానికి వస్తున్న వారిని సాటి గోపికలుగా భావిస్తున్నది తల్లి. పైగా ఎటువంటిదా వ్రేపల్లె అంటే మంచి సంపదలు కలిగినటువంటి వ్రేపల్లె అని భావించారు. కూరువేల్ కొడుంతొళిలన్ నందగోపన్ కుమరన్, చేతిలో ఆయుధాన్ని పట్టుకుని రక్షిస్తున్నటువంటి నందగోపుడు యొక్క కుమారుడు అని కృష్ణ పరమాత్మ యొక్క విశేషం. అంటే నందుని యొక్క కొడుకు. ఎటువంటి నందుడు? మొత్తం వ్రేపల్లెలో ఉన్నటువంటి వ్రజవాసులందరికీ అతను ప్రభువు. ఆ ప్రభు అయినప్పుడు చేతిలో ఆ ప్రభుత్వానికి చిన్నమగా ఒక వేలాయుధం పట్టుకున్నట్ట. అలాంటి ఆయుధం పట్టుకున్నటువంటి నందగోపుడి కొడుకు అంటే కృష్ణుడు జగత్తుని రక్షిస్తుంటే ఆ కృష్ణుడికి ఒక తండ్రిగా తన వాత్సల్య రక్షణ ఇస్తున్నటువంటి వాడు నందగోపుడు. ఆ నందుని యొక్క కుమారుడైన కృష్ణ పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు ఈ స్నానం వల్ల అని చెప్తున్నారు.